హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీరు వినండి వీడియోని. సో ఇక్కడ పోస్టులు ఏంటి సార్, 22,000 23,226 ఖాళీలు అన్నారు. నేను ఈ వీడియోలో నా సొంత డెసిషన్ ఏమీ కాదు, వీడియోలో నేను మీకు పూర్తి స్థాయిగా అన్ని విషయాలను కూడా చెప్పడం, ప్రతిదీ కూడా మీకు వివరణాత్మకంగా వివరించడం జరుగుతుంది. ఒకవేళ సార్ మేము క్రొత్తగానే ఈరోజే మీ ఛానల్ మేము చూస్తున్నాం సార్ అంటే వెంటనే మన Ratnam competitive channel subscribe చేసి బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలాగే మరొక ఛానల్ అండి, నేను మీకు క్రింద డిస్క్రిప్షన్లో మరియు అలాగే కింద మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడుతున్నాను. మన ఛానల్ ఏంటంటే కేవలం ఇంకొకటి Ratnam competitive exam library. ఆ Ratnam competitive exam లైబ్రరీని నేను మీకు ఛానల్లో పిన్ చేసి పెడుతున్నాను. ఆ ఛానలు కేవలము మీకు తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము అన్ని రకాలుగా ప్రాక్టీస్ బిట్స్ అండి, చాలా ఎక్సలెంట్గా ఎక్స్ప్లెనేషన్తో సహా. సో నీకు మ్యాథ్స్ అయినా ఏదైనా కానీ ఉంటాయి, ఓకేనా. సో ఆ ఛానల్ కింద మీకు పిన్ చేసి పెడుతున్నా. నేను మీకు ఈ ఉద్యోగాలే కాదండి, సెంట్రల్ ఏ ఉద్యోగాలైనా, ఓకేనా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు త్వరలో వచ్చే ఉద్యోగాలు నేను మీకు చెప్పాను కదా ప్రతీది. సార్ నేను మీకు వాట్సాప్ బ్యాచ్లో స్టార్ట్ అవుతాను సార్, నేను జాయిన్ అవ్వాలి సార్ అంటే ఓకేనండి, మనకి క్రింద యాప్ లింక్ కూడా ఇచ్చాను. వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతాను అనుకుంటే కనుక నేను మీకు టెట్టా, సీటెట్టా, డిఎస్సి ప్రిపేర్ అవుతారా, జనరల్ స్టడీసా, ఎస్ఎస్సి, సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ లేదా ఆర్ఆర్బి, ఇలా అన్ని రకాలుగా ఏ ఉద్యోగానికైనా నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైతే వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతారో సో ఒక నోటిఫికేషన్ కానీ లేదు పలానా ఉద్యోగానికి మిమ్మల్ని ఖచ్చితంగా సబ్జెక్ట్తోనూ ప్రాక్టీస్తోనూ జాబ్ వచ్చేటట్లుగా మిమ్మల్ని ప్రిపేర్ చేసి మిమ్మల్ని పంపించే బాధ్యతగా నేను తీసుకున్నా. అందుకని వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేశాను. ఇది జూన్ 28 వరకు ఒక ఆఫర్ ఉందండి, ఒక ఆఫర్ అయితే కనుక ఉంది. సో జూన్ 28 వరకు, 28 స్పెషల్ కాబట్టి నాకు సో ఆ రోజు అద్భుతమైనటువంటి 28 వరకు ఒక ఆఫర్ ఇచ్చాను. వెంటనే లేదు తర్వాత అనుకుంటే మీరు కోచింగ్లోకి వెళ్ళి 10,000 50,000 అక్కడ పెట్టుకోండి, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇక్కడ జరిగేది ఎంతగా మీరు చూడండి, ఈ ఏడాది లోపునే నిరుద్యోగ భృతి నేను ఏది చెప్పలేదు కదా, మరి జాబ్ క్యాలెండర్ ఏంటి, జాబ్ క్యాలెండర్ గురించి ఏం చెప్పలేదు ఇక్కడ.
ఏడాది లోపునే నిరుద్యోగ భృతి. సో అంటే మనకి నిరుద్యోగ భృతి అమలు చేస్తామని పేర్కొంటున్నారు. ఏడాదిలోపే మనకి నిరుద్యోగ భృతి ఇస్తానంటున్నారు. కానీ నిరుద్యోగులకు మరి ఉద్యోగ కల్పన పరిస్థితి ఏంటి? ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? రాష్ట్రంలో నిరుద్యోగులకు నాకు తెలిసి ఈ ఏడాదిలోపే నిరుద్యోగ భృతి అంటే ఇంచుమించుగా ఇప్పుడు ఇది 6 నెలలు పూర్తయిపోయింది కదండి. ఇంకొక 6 నెలలు ఉంది. ఈ 6 నెలల్లో ఇప్పటి వరకు మీలో ఎవరైనా మరి బాగా చదువుకున్న వాళ్ళు ప్రభుత్వాన్ని మరి ఇక్కడ మాకు కూటమి ప్రభుత్వం అంటే ఇష్టం, మాకు వైకాపా అంటే ఇష్టం, మాకు జనసేన అంటే ఇష్టం, మాకు బీజేపీ అంటే ఇష్టం, ఈ రాజకీయ పార్టీలు అంటే మాకు ఇష్టం లేదు అన్న వాళ్ళు చాలామంది ఉంటారు, ఉండరని నేను అన్నాను, ఓకేనా? సో మీరు ఒక్కటి ఆలోచన చేయండి ఇప్పుడు మిత్రులారా, ఇప్పటి వరకు అసలు ఎన్నిసార్లు సర్కార్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎన్నిసార్లు క్యాబినెట్ మీటింగ్ని కండక్ట్ చేశారు, ఎన్ని క్యాబినెట్ మీటింగులు, ఆ క్యాబినెట్ మీటింగుల్లో కానీ లేదు మనకి శాసనసభల్లో కానీ జాబ్ క్యాలెండర్ గురించి ఎన్నిసార్లు ప్రస్తావన తీసుకొచ్చారు, ఎప్పటి వరకు ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇవ్వటం జరిగింది, ఎన్ని నోటిఫికేషన్లు ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీకు సో రాజకీయపరమైనటువంటి మరి నిర్ణయాలతోనే ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నాయి. కానీ నిరుద్యోగులకు మరి ఓటు వేసినప్పుడేమో ఒకటి, ఓటు వేసిన తర్వాత ఒకటి. ఇది నేను చెప్తుంటే కొంతమంది మా మీద తిరుగుబాటు. మేమేమి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పట్లేదు కదా, ఇచ్చిందే ఈ ఏడాదిలోపే నిరుద్యోగ భృతి. అదే ప్లేస్లో నేను అనుకుంటాను బహుశా ఈ ఏడాది లోపులోనే నిరుద్యోగ భృతి కంటే ఈ ఏడాది లోపే జాబ్ క్యాలెండర్ అంటే అభ్యర్థులు చాలా సంతోషమయ్యేది. ఎందుకంటే చాలామందికి ఇప్పటికే వయోపరిమితి అండి, చాలామంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. సో రీసెంట్గా మంత్రి గారే చెప్పారు ఏమని, ఏడాదిలో డిఎస్సి అంటే ప్రతి ఏడాది అన్నారు. మరి ప్రతి ఏడాది అన్నప్పుడు మనకి ఈ ఏడాదిలోని ఇంకో డిఎస్సి ఇవ్వాలిగా. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇంకో డిఎస్సియా, ఇప్పుడున్న డిఎస్సికే పరిస్థితి ఏంటో అర్థం కాకుండా సతమతం అవుతుంటే మళ్ళీ ఇంకో డిఎస్సి అంటారేంటి సార్ అని చాలామందికి రావచ్చు. నేను ఈ విషయం ముందు నుంచి చెప్తే మీకు అర్థం కాదు కదా, మీకు నిజ నిజాలు మీకు తెలియాలి కదా. అది ఇంకొకటి ఇక్కడ జాగ్రత్త వినండి, 8 ఏళ్లలో కేడర్ ఖాళీలంట. ఇదేదో నేను ఇచ్చింది నువ్వు ఇచ్చింది కాదు, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ ఎవరైతే మరి రిటైర్డ్ అవుతున్నారో, రిటైర్డ్ అవుతున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మనం పెన్షన్ ఇవ్వాలి కదండి, వాళ్ళకి ఇచ్చి చెల్లించాలి. చూడండి, పదవీ విరమణ తర్వాత 2031 నాటికి మన రాష్ట్రంలో, ఏమండి, మన రాష్ట్రంలో 1,17,000 ఉద్యోగాలండి. సో అవన్నీ 2022, 2023 తీసేయండి. 2024 కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 13,643 ప్రభుత్వ ఉద్యోగాలు. అంటే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగులు మరి పెన్షన్ ఇస్తారు కదా వాళ్ళకి రిటైర్డ్ అయిపోయిన తర్వాత, అలాంటి ఉద్యోగాలు ఇప్పుడు మీ అందరికీ బలు వెలగాలి. ఆల్రెడీ 13,643 అంటే ఆల్రెడీ ఇచ్చేసి ఉంటుంది కదండి అని. ఇచ్చేస్తే ఏ ఉద్యోగాలు ఇచ్చారు అన్నది ఒక క్వశ్చన్ కదా. ఆ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. 2025లో అంటే 13,643 ప్లస్ 2025లో ఇప్పుడు ఈ చివరి సంవత్సరానికి కదా, మీరు జాగ్రత్తగా ఆలోచించండి. 13,583 మొత్తం మీది రెండు కలుపుకుంటే ఏంటండి 23,000, ఇది సారీ 27,000, 27,226 ఖాళీలు ఉన్నాయి. 226 ఖాళీలు అంటే ఇన్ని పోస్టులు ఇస్తారంటారా? నేను ఇస్తారా ఎవరా నేను చెప్పట్లేదు, అక్కడ ఉన్నాయి నేను మీకు చెప్తున్నా. సో చాలామంది వాస్తవాలు మీరు తెలుసుకోవాలి కదా. 2026లో ఇదిగోండి, ప్రభుత్వ ఉద్యోగులు అంటే అది గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు. అర్థమైందా? మీకు అవుట్ సోర్సింగ్ లెక్క ఏమి ఉండవు. అవుట్ సోర్సింగ్ కానీ లేదంటే అవుట్ సోర్సింగ్ ఇవన్నీ నేను చెప్పట్లేదు మీకు. ఉన్నటువంటి ఇక్కడ ఖాళీలు అన్ని రకాలుగా ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి 2026లో ఖాళీలు 2027లో. ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఈ 27,000 ఖాళీలకి ఒకవేళ మేము ఇన్ని పోస్టులు ఇచ్చేసాము, ఇంకా ఇన్ని ఉన్నాయి, ఓకే మేము ఈ ఖాళీలన్నీ ఈ 2025లోనే భర్తీ చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తాం, లేదు తర్వాత మేము రూపొందిస్తాం, ప్రస్తుత ఆర్థిక పరిస్థితి బాగోలేదు కనుక అని ఏదైనా చెప్పదలుచుకున్నారా? ఒకటి ఆలోచించండి మిత్రులారా, మానవత్వంగా మీరు ఆలోచించండి. నేను సో నిరుద్యోగుల కోసం చెప్తున్నా, అర్థమైందా? రెండోది, ప్రభుత్వానికి కూడా కొద్దిగా మన వైపు నుంచి కూడా అడ్వైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా మీరు రకరకాలుగా వక్రీకరించుకుంటే మనం చేసేది ఏమీ లేదు. అభ్యర్థులకు అర్థం అవ్వాలి కదా అని ప్రతి విషయాన్ని మేమైతే క్షుణ్ణంగా మీకు చెప్తున్నాం మిత్రులారా. సో ఇప్పటికైనా మీరు వాస్తవ విషయాలు, వాస్తవాలు ఆలోచన చేసుకోండి. చదువుతున్నటువంటి వాళ్ళైతే కనుక మీరు చదవండి. మరి ఖాళీలు నిజంగా ఖాళీల్ని ఇవన్నీ భర్తీ చేసేస్తారంటే మరి భర్తీ చేస్తారా లేదా అన్నదిని సో అది ప్రభుత్వం చేతిలో ఉంది. మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు వారి చేతిలో ఉంది. కాబట్టి మీరు ఒకవేళ అడగాలనుకుంటే వాళ్ళకి ఫోన్ చేసో మెయిల్ చేసో అడగండి, తప్పేమి కాదు కదా. ఓకేనండి. అది.